ఇది జార్జియన్ స్టైల్ ఫేమస్ bread అంట.
Lasciatemi cantare.
Shed మీద ఉన్న పళ్ళని నేనే పట్టుకుపోయేదాన్ని. ఇక్కడ చాలా డిఫరెంట్ స్టైల్లో వైన్ బాటిల్స్ అయితే ఉన్నాయి. వచ్చిన ఫస్ట్ డే ఇవి నాకు కంట్లో పడ్డాయి. కానీ అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటాడు. అంతమంది క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. కొంచెం డిఫరెంట్ గా చాలా వెరైటీగా అనిపించింది. బుడ్డు చూడండి, పిల్లి మొగ్గులు ఎలా వేస్తుంది, కన్నాలోంచి దూరి మరీ చూసేస్తున్నాడు. ఒక్క క్షణం నాకు గుండె ఆగిపోయిందంటే నమ్మరు. మా ఫస్ట్ డే Georgia ట్రిప్ లో అన్ఎక్స్పెక్టెడ్ గా బాలయ్య బాబు గారు కనిపించారు. సెకండ్ అండ్ థర్డ్ డే ఇంకెవరైనా కనిపిస్తే బాగున్ను అనే ఉత్సాహంతో తిరగడం అయితే మొదలు పెట్టేశాను. అలా పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి ఇలా బస్ ఎక్కమలేదు. వెంటనే మా గైడు ఇలా రకరకాల చీజ్లు అండ్ బండ్లు తయారు చేసే కొట్టు దగ్గర అయితే తెచ్చి పడేసింది. cheese లాంటివి ఉత్తుగా తినాలంటే మనకి ఎక్కువ కాబట్టి ఇంకా డైరెక్ట్ గా మా వారినే రంగంలోకి దించాను. టేస్ట్ ఎలా ఉందని అడిగితే ఏం తెలియట్లేదు అంటున్నారు. ఇది జార్జియన్ స్టైల్ ఫేమస్ bread అంట. మనకి రోటీ పుల్కా దాబాల్లో కాలుస్తారు చూడండి, ఆ స్టైల్లో కాలుస్తున్నారు వీళ్ళు బ్రెడ్స్ ని. ఒక bread కాస్ట్ 2 gel అంట. gel అంటే మీకు ముందుగా చెప్పానుగా జార్జియన్ currency అనమాట. ఈ మామ తాత ఆడుతూ పాడుతూ కాల్చేస్తున్నారు రొట్టె ముక్కలన్నిటిని.
Lasciatemi cantare. Sono italiano, bravo.
అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసి రావడం వల్ల మాకు కొంచెం హెవీగా అనిపించి ఇంకా మేమైతే ట్రై చేయలేదు దీన్ని. ఇక్కడ చూసారా, వీళ్ళైతే ఏకం టమాటా ముక్కలు పెట్టుకొని మరి తినేస్తున్నారు ఆ bread ని. ఇక్కడున్న జనాలందరూ bread తినడంలో బాగా బిజీగా ఉంటాయి. మనం చేసే పనులు ఏమంచి ఇలా ఉంటాయి. ఏం చేస్తున్నానో మీరే చూసేయండి మరి. ఇక్కడ పెద్ద మల్బెర్రీ చెట్టు ఉంది. సో దాని పళ్ళు లాగడంలో చాలా బిజీ అయిపోయాను అనమాట నేను. ఈ షాప్ వాళ్ళు మల్బెర్రీస్ అన్ని కలెక్ట్ చేసి కొన్ని గ్లాసెస్ లో వేసి పెట్టారు. అవి అమ్ముతున్నారేమో కొనుక్కుందాం అని అనుకున్నాను. కానీ ఇంతలోగానే తెలిసింది అవి వచ్చిన కస్టమర్స్ టేస్ట్ చేయడానికి పెట్టారని. ఈ టోపీ అంకులు నేను ఎగిరి మరీ పళ్ళు తెంపడం చూసినట్టున్నారు, అందుకే తీసుకోమని కొన్ని చేతిలో పెట్టిపోయారు. చాలా పెద్ద చెట్టు ఇది. ఆ చెట్టు కింద ఉన్న రేకుల షెడ్ చూసారా, ఎన్ని మల్బెర్రీస్ పళ్ళు రాలిపోయి ఉన్నాయో. ఆ షెడ్ కాస్త హైట్ లో ఉంది. అదే నాకు అందుబాటులో ఉంటేనా ఆ షెడ్ మీద ఉన్న పళ్ళని నేనే పట్టుకుపోయేదాన్ని. ఈ ఇంగ్లీష్ పాపకి మా బాబుని చూస్తే వాళ్ళ బాబు గుర్తొచ్చాడంట. సో ముద్దాడడానికి వచ్చింది. బస్ ఎక్కినప్పటి నుంచి దిగే వరకు ఫుల్ ఎనర్జీతో ఉన్నది ఎవరైనా ఉన్నారంటే ఇతనొక్కడే.
Pasta.
One of the best city.
Exactly. And Georgia is very, very beautiful country, very beautiful food and very beautiful person.
Next మనం చూడబోయే ప్లేస్ ఈ వైన్ హౌసే. ఇక్కడ అంబియన్స్ తో పాటు లోపల ఉన్న ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ అండ్ వెరైటీగా ఉంటాయి. ఇక్కడ రకరకాల పచ్చళ్ళతో పాటు చిన్న చిన్న కొండపల్లి బొమ్మలు లాంటి బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా డిఫరెంట్ స్టైల్లో వైన్ బాటిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న బాటిల్ చూడండి, డైరెక్ట్ గా బొమ్మనే క్రాఫ్ట్ చేశారు వైన్ బాటిల్ మీద. వీటితో పాటు చాలా వెరైటీస్ నే కలెక్ట్ చేసి పెట్టారు ఇక్కడ. ఇవి చూడండి, చిన్న చిన్న అత్తర్ సీసాలా ఉన్నాయి కదా, ఇదైతే డైరెక్ట్ గా హీల్సే. హీల్స్ మాత్రమే కాదండి, వీటితో పాటు గుర్రం, చిలుక, పిట్ట, లవ్ సింబల్, ఇంకా రకరకాల షేపులతో బాటిల్స్ అయితే ఉన్నాయి. చూడ్డానికి చాలా కన్వీనియంట్ గా అనిపించింది. ఇక్కడ పొడువుగా కర్ర లాంటివి దారంతో ఏలాడగట్టి ఉంచారు కదా, వీటినే చర్చ్కేలా అంటారు. ఇవి Georgian special dry food sweet అండి. వచ్చిన ఫస్ట్ డే ఇవి నా కంట్లో పడ్డాయి. కానీ ఏ చికెనో మటనో ఎలాడగట్టి అమ్ముతున్నారేమో అనుకొని వాటి జోలికి వెళ్ళలేదు నేను. ఇవి Georgia లో బాగా ఫేమస్ అంట. అసలు ఇంతకీ ఇవి ఎలా తయారు చేస్తారంటే లోపల ఉన్నవన్నీ నట్స్ అనమాట. లైక్ హ్యాజిల్నట్, వాల్నట్, పిస్తా, కాజు అలాంటివి. ఆ నట్స్ మీదేమో థిక్ ఫ్రూట్ పల్ప్ లేయర్ వేస్తారు. గ్రేప్స్, పొమోగ్రనేట్, ఆరెంజ్, కివి అలా రకరకాలవి. ఈ ప్లేట్ లో ఉన్న పీసెస్ ఆ చర్చ్కేలా అండి. ఇవేమో చర్చ్కేలా పాపడ్స్, లైక్ మనకు ఆమ్ పాపడు అలా ఎలా ఉంటాయో ఇవి ఆ టైప్ అన్నమాట. ఇంకా వాటితో పాటు cheese అండ్ ఆల్కహాల్ కూడా సర్వ్ చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు సర్వ్ చేస్తున్నారంటే ఎవరికి ఏ టేస్ట్ నచ్చుదో తెలియదు కదా, సో టేస్ట్ చేసి ఎవరికి నచ్చిన ఫ్లేవర్ వాళ్ళు కొనుక్కుంటారని ఎలా సర్వ్ చేశారనమాట. డ్రింక్ కూడా ఎలాగో మాకు లేదు కాబట్టి అట్లీస్ట్ ఆ స్నాక్స్ అయినా టేస్ట్ చేద్దామని టేస్ట్ చేసాం. ఆ పాపడ్స్ అయితే కొంచెం బెటర్ అనిపించింది. వీళ్ళందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తుంది వైన్ అండ్ చాచా. చాచా అంటే మనకి అంకుల్ అని అర్థం, కానీ ఇక్కడ చాచా అంటే ఆల్కహాల్ అనమాట. Georgia లో చర్చ్కేలాతో పాటు చాచా కూడా చాలా చాలా ఫేమస్ అంట. సో ఎవరైనా డ్రింక్ చేసే వాళ్ళు ఉంటే Georgia వెళ్ళినప్పుడు పక్కా చాచా ట్రై చేయడం మర్చిపోకండి. ఈ ప్యాకెట్లో ఉన్నవేంటో నాకు అర్థం కాక ఆవిడ అడుగుతుంటే లైక్ సమ్ సాల్ట్స్ అని చెప్తుంది ఆవిడ భాష. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే కారపొడులు అయి ఉంటాయి అని. లోపల మేము తినేది తప్ప పెద్ద పీకింది ఏం లేదని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఆ రెండు పాపడ్స్ పట్టుకొని బయటకు వచ్చేసాను. బయట మంచి వెదర్ని ఆస్వాదిస్తూ తింటున్నాను అనమాట. ఇది ఎంట్రన్స్లో అయితే చాలా చాలా బాగుంది. పెద్ద పెద్ద చెట్ల కింద ఉయ్యాళ్ళు, కూర్చోడానికి కుర్చీలు, బల్లలు చాలా బాగా సెట్ చేశారు. చాలా బాగా అనిపించింది. అక్కడ నుంచి నెక్స్ట్ మేము ఒక church విజిటింగ్ వచ్చాము. కానీ చాలా దూరంలో బస్సు ఆపేశాడు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అంట. దగ్గరే ఉండుంటదిలే అని మా వాడి స్ట్రాలర్ దించకుండానే వాడిని భుజం మీద వేసుకుపోయాము. చాలా దూరం నడిస్తే గానీ అర్థం కాలేదు మాకు స్ట్రాలర్ విలువ. ఈ పొడవాటి చెట్లు చూడగానే మనం చిన్నప్పుడు చదువుకునే వాక్యం ఒకటి గుర్తొచ్చింది నాకు వెంటనే. అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటెను. మొత్తానికి పాకేసో నడిచో పరిగెట్టో అనుకున్న చోటుకైతే వచ్చేసామండి. చూడగానే అమ్మయ్య అనిపించింది. ఇంతకీ మేము వచ్చిన ప్లేస్ ఏంటో మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఇదే బాడ్బీ మొనాస్ట్రీ అంట. ఈ church Georgia లో చాలా పెద్ద పిలిగ్రిమ్ ప్లేస్ అంట. ఎందుకంటే ఇక్కడ ఎస్టీ నీనో అని ఆవిడ ఎవరైతే Georgian కంట్రీకి క్రిస్టియానిటీని తీసుకొచ్చిందో ఆవిడ సమాధి ఉన్న స్థలం అంట ఇది. సో అందుకే ఇది బాగా ఫేమస్ అంట. ఈ church అస్సలు ఖాళీ లేదు. ఇసుక పోస్తే ఇసుక రాలేదు అన్న సామెత అయితే కరెక్ట్గా సరిపోద్ది. అంతమంది క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. ఈ church లోపలికి వెళ్ళడానికి చూసారా పెద్ద లైన్ కట్టేశారు జనాలు. ఇంకా దీని లోపలికి వెళ్ళామంటే మాకు ఇచ్చిన టైం మొత్తం ఇక్కడే అయిపోద్ది, ఇంకా church మొత్తం కవర్ చేసేది ఏమి ఉండదని చెప్పేసి ఆ ఒక్క పార్టే లైట్ తీసుకొని church మొత్తం చూడడానికి వచ్చాము. వ్యూ అయితే నిజంగా అదిరిపోయిందంటే నమ్మరు. నాకు ఎందుకో ఇది చూడగానే కొంచెం డిఫరెంట్గా చాలా వెరైటీగా అనిపించింది, అన్ని చర్చిల్లా కాకుండా. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఇక్కడ మన ప్రేమకు ప్రతిరూపమైన రోజా పువ్వులు చూసారా ఎన్ని ఉన్నాయో అసలు. గుత్తులు గుత్తులుగా రకరకాల రంగులతో ఎంత అందంగా ఉన్నాయో.
అదే మన ఊర్లో ఒక చెట్టుకు 2-3 కన్నా అసలు ఎక్కువ పుయ్యనే పుయ్యవు. ఏదేమన్నా సరే ఈ Georgia లో రోజా పువ్వు మొక్కలు చాలా ఫేమస్ అనుకుంటాను. ఏ సైట్ సీయింగ్కి వెళ్ళా అక్కడ రోజా పువ్వు మొక్కలే కనిపిస్తున్నాయి నాకు. ఈ church చుట్టూ ఉన్నవన్నీ చుట్టేసాం. మరి ఇప్పుడు church లోపలేముందో కూడా చూసేయాలిగా, పదండి లోపలికి పోదాం. ఇక్కడ గుంపులు గుంపులుగా జనాలు ఉంటే ఏమైనా అయిందేమో అనుకున్నాను, కానీ ఆ తర్వాత తెలిసింది ఈ పోరాటాలన్నీ కొవ్వొత్తుల కోసం అని. అందరూ మన ఏసే బ్లెస్సింగ్స్ తీసుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. ఈ church ఇంకా డెవలప్ చేస్తున్నట్టున్నారు, మొత్తం రాడ్స్ అని ఫిక్స్ చేసి వదిలేశారు. ఈ బుడ్డు చూడండి పిల్లి మొగ్గులు ఎలా వేస్తుందో గ్యాప్ లేకుండా అసలు. ఈ ప్లేస్ అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి ఎంత వయసు వాళ్ళకైనా చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు Georgia మొత్తంలో. ఎందుకంటారా, దేవుడికి దండం పెట్టుకునే వాళ్ళు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నారు, నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళు హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ షికార్లు కొడుతున్నారు. ఇంకా చిట్ట చివరగా మిగిలింది మన బుడ్డగాలు మాత్రమే. వాళ్ళకి మాత్రం ఏం తక్కువ ఉంది, పెద్ద పెద్ద పార్కులు, చెట్లు, మొక్కలు, పూలు నచ్చినట్టు ఆడుకోవచ్చు. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగుందో చూసారా. అంత మండు టెండలో నిల్చున్నా ఎంతసేపు నా అసలు టైమే తెలియట్లేదు, అంత అందంగా ఉంది. మనం ఇందాక ఒక church లోపలికి ఎంటర్ అయ్యాం కదా, దాని బ్యాక్ సైడ్ వ్యూ ఇదంతా. బుడ్డోడికి పాపం వ్యూ కనిపించట్లేదు కదా, అందుకే కన్నాలోంచి దూరి మరీ చూసేస్తున్నాడు.
బుడ్డగడు కనిపించట్లేదు జనం. క్రియాంష్, ఇగో క్రియాంష్.
మా ఓడి ఫ్యాన్ ఫాలోయింగ్ అస్సలు మామూలుగా లేదు. ఎక్కడికి వెళ్ళా సరే అమ్మాయిలు ఆగి మరీ ముద్దులాడేస్తున్నారు వీడిని చూడగానే. మావాడు కూడా ఏం తక్కువైనాడు కాదు, వెళ్ళి వాళ్ళ బొమ్మలే లాక్కుంటున్నాడు, తిరిగి ఇవ్వనని మారం చేస్తున్నాడు. సో బలవంతంగా లాక్కునేవాల్సి వచ్చింది. ఈ అమ్మాయిలు మాత్రమే కాదండి, దారి పొడుగునా ఎప్పుడు ఎవరు ఎక్కడ పిలిచినా వెంటనే వాళ్ళతో వెళ్ళిపోతాడు. అదే మా వాడితో వచ్చిన బాధ మాకు. ట్రిప్ మొత్తంలో కంటిన్యూగా వీడిని కాచు కూర్చోవడమే మాకు పెద్ద టాస్క్ అయిపోయిందంటే నమ్మరు. మీకు ఇందాకలా church బ్యాక్ సైడ్ వ్యూ చూపించాను కదా, దాని పక్కన వ్యూ ఇదంతా. ఇక్కడ పిల్లలైతే బీభత్సమైన ఆటలు ఆడుతున్నారు. ఎందుకంటారా, ఇది మొత్తం స్లాంట్ గా డిజైన్ చేశారు. చూడండి మా వారు ఎలా పరిగెడుతున్నారో మీకు చూపించడం కోసం. ఇది దిగడం ఎంత ఈజీయో ఎక్కడం అంత కష్టం. ఒక్క నిమిషంలో దిగేస్తామా, 10 నిమిషాల పైనే పడుతుంది ఎక్కడానికి. వాళ్ళ నాన్న కిందకు పరిగెట్టి పైకి వచ్చే గ్యాప్ లో మా వాడు గడ్డి పీకేస్తున్నాడు. మొత్తం ఈ church చూడడానికి వచ్చిన పిల్లకాయలందరిలో సగానికి పైగా పిల్లకాయలందరూ ఇక్కడే ఉన్నారు. ఈ బుడ్డగాలు చూడండి ఎలా పరిగెట్టేస్తున్నారు. ఒక్క క్షణం నాకు గుండె ఆగిపోయిందంటే నమ్మరు. నిజంగా వాళ్ళు అక్కడే ఆగుతారా లేదంటే డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతారా అనిపించేసింది మాకు. ఈ church మొత్తాన్ని చూడడానికి ఇచ్చిన సమయంలో ఎక్కువసేపు అయితే ఇక్కడే గడిపాము, ఎందుకంటే ఈ ప్లేస్ అంత బాగా నచ్చేసింది మాకైతే. మొత్తానికి మాకు నచ్చిందన్న విషయం పక్కన పెడితే మా బుడ్డోడికైతే తెగ నచ్చేసింది. అందుకే కుదురుగా కదలకుండా కూర్చున్నాడు. సో మాకు కూడా కాసేపు రెస్ట్ దొరికినట్టు అనిపించి మేము ప్రశాంతంగా వాడుతూనే ఉన్నాము. మా వాడు మంచి మూడ్ లో ఉన్నాడు, ఫుల్ స్టెప్లు వేస్తున్నాడు, ఇంకా తగ్గేదేలే అసలు. church మొత్తం చుట్టుముట్టేశాక బయటకైతే వచ్చేసాము. వాటర్ పట్టుకెళ్ళడం మర్చిపోయాము. చాలా అంటే చాలా దాహమేస్తుంది అసలు. తాగడానికి ఏమైనా దొరుకుతుందేమో అని ఇలా ఈ షాప్స్ వైపు వచ్చాము. ఇక్కడ చిన్న చిన్న జారుల్లో ఉన్నవన్నీ రకరకాల తేనెలంట. ఈ పెద్ద జారులో ఉన్నది ఏంటో మరి నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. దానికి చాలా చల్లగా ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ అయితే తీసుకున్నాము. ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ 12 gel అంట.
మా వాడు చూసారా జ్యూస్ కోసం పోరాటాలు, ఎక్కడ నేను వాడికి ఇవ్వకుండా తాగేస్తానేమో అని వాడి భయం. అలా కాదని ఎక్కువిస్తే అప్పుడు నాకు భయం పట్టుకుంటుంది వీడితో.
What are
అల్లరి చేద్దామా వద్దా? అల్లరి చేద్దామా వద్దా?
మరి ఎక్కేదో పువ్వేదో కూడా తెలుసారా నీకు?
లాస్ట్కి ఏది మిగిలితే అది చేస్తాం. ఓకేమా?